One nation one election BJP నినాదమన్నారు కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్. లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలు ఒకేసారి జరిగితే సగానికి పైగా ఖర్చు తగ్గుతుందన్నారు. 2024 లోక్సభ ఎన్నికల్లో 1,35,000 కోట్ల ఖర్చు అయిందన్నారు. హైదరాబాద్ వన్ నేషన్ వన్ ఎలక్షన్ పై జరిగిన సమావేశంలో వర్చువల్ గా పాల్గొన్నారు. ప్రతి 4-5 నెలలకోసారి ఎన్నికలు జరుగుతుండటంతో దేశానికి ఎంతో నష్టం జరుగుతుందన్నారు. కార్యక్రమంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పాల్గొన్నారు.
एक बहुत बड़े कार्यक्रम का आयोजन है जिसमें स्टेट गवर्नमेंट, मुख्यमंत्री जी और उनके कृषि मंत्री, बाकी मंत्रीगण और केंद्र सरकार और मेरे सारे वैज्ञानिक जो अलग अलग संस्थानों में काम करते हैं वो इकट्ठा होके महाराष्ट्र की खेती की दशा और दिशा के चिंतन में आज लगना चाहते हैं। और यहाँ के कार्यक्रम के कारण ये तय हुआ कि मैं वर्चुअली आपसे जुड़ूंगा। खेती में भी हमारा संकल्प है, एक राष्ट्र एक कृषि एक team, one nation one agriculture one team. लेकिन आज सबसे पहले मैं भारत की सेना के शौर्य को प्रणाम करना चाहता हूं, उनके अचूक निशाने को प्रणाम करना चाहता हूं, हमारे नेतृत्व की सटीक रणनीति को प्रणाम।
పహల్గాం దాడికి ప్రతీకారంగా పాక్ ఉగ్రస్థావరాలపై ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత త్రివిధ దళాలు సత్తా చాటాయన్నారు మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్. భారత సైన్యానికి, ప్రధాని మోదీకి మద్దతుగా ఉన్నామని చెప్పేందుకు ఇవాళ రాష్ట్రంలో తిరంగా ర్యాలీలు నిర్వహించామన్నారు. కొందరు నెగటివ్ కామెంట్స్ చేస్తున్నారని, వారి వల్ల దేశానికి ఒరిగేదేమీ లేదన్నారు ఫడ్నవీస్. ఇక మహారాష్ట్ర సర్కార్ ఆధ్వర్యంలో కపర్గేడ, నాగ్పూర్ వంటి పలు ప్రాంతాల్లో ర్యాలీలు నిర్వహించారు. కపర్గేడ తిరంగా ర్యాలీలో పాల్గొన్నారు సీఎం ఫడ్నవీస్. రాజకీయ పార్టీలకు అతీతంగా వేలాది మంది ఈ ర్యాలీలో పాల్గొన్నారు. భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేశారు.
पाकिस्तान, बाप है तेरा हिंदुस्तान, पाकिस्तान, बाप है तेरा हिंदुस्तान, भारत माता की।